మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
Bengaluru techie Subhash Atul suicide ఇవాళ ఇండియాలోనే సంచలనంగా మారింది. ఇందులో ముఖ్యంగా గమనించుకోవాల్సింది ఏంటంటే, భర్త పైన పెట్టేటువంటి కేసులు ఎంత దారుణంగా ఉన్నాయనే దానికి ఇది ఒక తార్కాణం అని చెప్పుకోవచ్చు. అంటే ఒక వ్యక్తి సూసైడ్ చేసుకునేంత వరకు, అంటే భర్త సూసైడ్ చేసుకునేంత వరకు భార్య పెట్టేటువంటి కేసులు ప్రేరేపిస్తున్నాయి అని చెప్పడానికి మనకి సుభాష్ అతుల్ మరణమే ఒక గొప్ప ఉదాహరణ. అసలు ఈ కేసులో ఏం జరిగింది? అతను చనిపోయేంత దారుణమైన పరిస్థితిలోకి ఎందుకు వెళ్ళాడు? అంటే కొన్ని రోజులు కాపురం చేసిన తర్వాత మీకు ఇష్టం లేకపోతే విడాకులు తీసుకుని వెళ్ళిపోండి, అంతేకాని వాళ్ళ మీద దగ్గర దగ్గర ఆరేడు ఎఫ్ఐఆర్లు పెట్టి ఎనిమిది తొమ్మిది కేసులు పెట్టేసి నానా రచ్చ చేసి ఆ కుటుంబాన్ని నడి రోడ్డు మీదకి లాగి వాళ్ళని ఆఖరికి చివరికి చచ్చిపోవడమే దిక్కన్న స్థితికి తీసుకురావడం జరుగుతుంది. అంటే ఇవాళ బయాస్డ్ లాస్ అని చెప్తున్నాం. ఆడవాళ్ళకి మాత్రమే కేవలం సపోర్ట్ చేసే విధంగా ఈ చట్టాలు ఉండడం చాలా ప్రమాదకరం అయిపోయింది. దీన్ని నేను కాదు ఆ మాట అంది, గౌరవ సుప్రీంకోర్టు వారే చెప్తున్నారు. అంటే జనరల్ న్యూట్రాలిటీ లెజిస్లేషన్స్ లేకపోవడం వల్ల, సమానత్వమైనటువంటి చట్టాలు లేకపోవడం వల్ల ఈ క్రుయల్టీ అనేది ఆడవాళ్ల మీద మాత్రమే జరుగుతుంది పెళ్ళైన తర్వాత అనేటువంటి నింద ఒకటి ఎక్కువైపోయి కేసులు పెట్టుకోవడం. అంటే మీరు ఫోర్ నైంటీ ఎయిట్ ఏ పెడతారు, క్రుయల్టీ కేసు పెడతారు, దాని తర్వాత డౌరీ హెరాస్మెంట్ కేసు పెడతారు, తర్వాత కొట్టారని గ్రీ హర్ట్ అని నన్ను కొట్టారని పెడతారు, ఆ తర్వాత మర్డర్ చేయడానికి చంపడానికి వచ్చారని పెడతారు, మీ ఇష్టానుసారం. వీటిలో కూడా జరిగేటువంటి దారుణం ఏమవుతుందంటే పోలీసు వారు కూడా ప్రిలిమినరీ ఎంక్వైరీ చేయకుండానే ఎఫ్ఐఆర్లు నమోదు చేసేస్తున్నారు. సో దానివల్ల ఏమవుతుంది, ఈ మగవాళ్ళు ఈ కేసెస్ తేలేసరికి ఆరేడేళ్ళు ఎనిమిదేళ్ళు పడుతుంది. సో ఈ కేసెస్ అన్నిటి నుంచి బయటపడే లోపు వీళ్ళ ఉద్యోగాల్లో వీళ్ళకి ప్రమోషన్స్ ఆగిపోతున్నాయి, వీళ్ళ గ్రోత్ ఉండడం లేదు. పైపెచ్చు వీళ్ళ ఆఫీస్లో చెప్పుకొని ఈ కేసులన్నింటినీ తిరగడానికి సెలవులు పెట్టాలంటే చాలా కష్టంగా మారుతున్నటువంటి పరిస్థితి. ఇదిలా ఉండంగా ఒక పాపో బాబో పుడితే ఇంకా అత్యంత దారుణమైన సంఘటన అది. కనీసం ఆ పిల్లాన్ని ఆ తండ్రికి కూడా చూపించకుండా తీసుకెళ్ళిపోతారు తల్లులు. అంటే ఎంత హీన్యంగా ప్రవర్తిస్తున్నారంటే ఒక మనిషి అన్న సంగతి కూడా మర్చిపోయి ఇవాళ ఆడవాళ్ళు పెట్టేటువంటి కేసులు చాలా దారుణంగా ఉన్నాయి. అంటే డౌరీ హెరాస్మెంట్ ఉన్నా లేకపోయినా సరే ముందు తెచ్చి కేసు పెట్టేస్తారు. దీనికి ముఖ్యమైన కారణం ఏంటి తెలుసా? లావిష్ మ్యారేజెస్. బాగా రిచ్గా పెళ్లి చేసుకోవాలి, బాగా ఆడంబరంగా చేసుకోవాలి, పది మందిలో మేమే గొప్ప అని చెప్పుకోవాలనే విధంగా పెళ్లిళ్ళు చేయడము, తర్వాత గొడవ వస్తే మగ పెళ్లి వాళ్ళ దగ్గర నుంచి ఆ డబ్బులు వసూలు చేసుకోవడం. ఎవరు చేసుకోమన్నాడు ఆ లావిష్ మ్యారేజెస్? తర్వాత పిల్లలు పుడితే పిల్లల్ని దగ్గరికి రానివ్వరా? గొడవపడి మీరు వెళ్ళిపోతారు, తండ్రిని చూపించరు. కనీసం ఆ తల్లి పిల్లాన్ని తీసుకెళ్తే తండ్రి ఎలా ఉంటాడో కూడా చూడకుండా చేయకుండా చేస్తారు. ఏదైనా స్కూల్లో జాయిన్ చేసిన విషయం కూడా తండ్రికి తెలియదు. తండ్రిని పిల్లల దగ్గర నుంచి దూరం చేసే హక్కు ఏ తల్లికి లేదు. ఏ మీకు తండ్రి స్కూల్ ఫీజు కట్టడానికి మెయింటెనెన్స్ కావాలి, తండ్రి పిల్లాడి బాగోగులు చూసుకోవడానికి మెయింటెనెన్స్ కావాలి, మీ మెయింటెనెన్స్ పే చేయడానికి తండ్రి కావాలి, మీ భర్త కావాలి. కానీ పిల్లాడిని మాత్రం మీరు చూపిరు, అతని డబ్బులు కావాలి. ఒక ఏడాది అతనితో ఉండి సంసారం చేసి వెళ్ళిపోయి ఎంత యాలిమోని ఇచ్చినా తీసుకుంటాం. మరి దాన్ని ఏమనాలి? ఏ రకంగా దాన్ని వర్ణించాలి?
అది వాళ్ళ విజ్ఞతగా వదిలేద్దాం. అంటే ఇప్పుడు ఈ కేసులో మూడు కోట్ల రూపాయల యాలిమోనీ ఇస్తే కానీ అతను వదలని చెప్పింది ఆవిడ. Three crores of rupees alimony demand చేసినట్టుగా అతను చెప్పి చనిపోయాడు. మంత్లీ మెయింటెనెన్స్ రెండు లక్షలు. ఇటీవల మనం చూస్తూనే ఉన్న ఉదాహరణలన్నీ జడ్జెస్ సైతం, గౌరవ జడ్జిలు కూడా వాళ్ళు నివ్వెరపోతున్నారు. ఇంతింత మెయింటెనెన్స్లా, ఇంతింత అడుగుతారా, ఆశకు అర్థం ఉండాలి కదా, అత్యాశకి వెళ్తున్నారు. కనీసం ఒక జ్ఞానం ఉండాలి మెయింటెనెన్స్ అడిగేటప్పుడు, ఒక పద్ధతి ఉంటుంది. ఆ పిల్లాన్ని చూపియరు, వాడి దగ్గరికి రానివ్వరు, లేదు ఎందుకు అడుగుతున్నారో తెలియదు, లావిష్గా బత బతకడానికి అడుగుతున్నారా అంటే. ఇవాళ సుప్రీంకోర్టు వారు రజనీష్ వర్సెస్ నేహా కేసులో ఇచ్చిన జడ్జిమెంట్ చాలా అద్భుతం. మెయింటెనెన్స్ కేసుని మీరు డిటర్మైన్ చేసేటప్పుడు, అంటే మెయింటెనెన్స్ కేసుని మీరు చూసేటప్పుడు రెండు వైపులా భార్యవి భర్తవి రెండు IT returns చూడాలి. అదేవిధంగా వాళ్ళ ఆస్తుల వివరాలు, వాళ్ళ బ్యాంక్ అకౌంట్ వివరాలు, వాళ్ళ ఖర్చుల వివరాలు పూర్తిగా ఇన్ డీటెయిల్డ్గా తెలుసుకోండి. అంటే వాళ్ళకు ఉన్నటువంటి అసెట్స్ అండ్ లైబిలిటీస్, అంటే ఆస్తులు ఎన్ని, అప్పులు ఎన్ని, డిక్లరేషన్ ఇవ్వండి అని చెప్పి చెప్పారు. ఒక అఫిడవిట్ రూపంలో ఇవ్వండి అని చెప్పారు. అది చూసుకొని కానీ ఇవాళ మెయింటెనెన్స్ గ్రాంట్ చేస్తున్నారు. అది కూడా రాకపోయి ఉంటే ఇవాళ నడి రోడ్డు మీద నిలబడాల్సిన పరిస్థితి వచ్చేది. అంటే ఇవాళ మీరు పెట్టేటువంటి కేసుల వల్ల ఫ్యూచర్లో రానున్న జనరేషన్స్ పెళ్లి చేసుకోవాలంటే భయపడిపోయే పరిస్థితి వచ్చింది. ఇప్పుడున్న జనరేషన్ ఎవరు పెళ్లికి అసలుకే ఇష్టం లేదు. ఇక ఇలాంటి కేసెస్ని ఉదాహరణకు తీసుకున్నారంటే ఇక పెళ్ళిళ్ళు ఆగిపోతాయి ఇండియాలో. పనికి మాలిన కేసులు, ఒక్కటి అర్థం పర్థం ఉండదు. వీటిలో తొంభై తొమ్మిది శాతం కేసులు రుజువు కావడం లేదు, సెటిల్మెంట్ స్టేజ్లోనే ఆగిపోతున్నాయి. మరి అన్ని కేసులు పెట్టి అన్ని అభియోగాలు పెట్టి సెటిల్మెంట్కి ఎందుకు వస్తున్నారు మీరు? వాటిని రుజువు చేయడం కోసం పోరాడాలంటే ఇతను ఎనిమిదేళ్ళు, తొమ్మిదేళ్ళు, పదేళ్ళు తర్వాత కింద కోర్టులో తేలేక మళ్ళీ పై కోర్టులకు మీరు అప్పీల్కి వెళ్ళి మళ్ళీ హింసిస్తారు. ఇంతింత మెయింటెనెన్స్లో అసలు ఎట్లా పే చేస్తారని గౌరవ హైకోర్టు వారు, సుప్రీంకోర్టు వారే ప్రశ్నిస్తున్నారు. ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కానీ లేదా డౌరీ హెరాస్మెంట్ కేసులు కానీ ఏవైతే చట్టాలు తెచ్చామో, ఆడవాళ్ళ పరిరక్షణ కోసం తెచ్చినటువంటి చట్టాలు ఏవైతే ఉన్నాయో అవి తిరిగి మగవాళ్ళకి యమపాశంగా మారాయి. ఇవాళ మిస్యూజ్ ఎక్కువైంది, వాటిని తప్పుగా వాడుతున్నారు, ఈ తప్పుగా వాడే తగ్గాలి అని చెప్పి గౌరవ సుప్రీంకోర్టు వారే హెచ్చరించేటువంటి పరిస్థితి. దీనికి ఉదాహరణ ఇవాళ ఒక నిండు జీవితం బలైపోయింది. కేవలం అత్యాశకి మెయింటెనెన్స్ పోవడం, అత్యాశ మెయింటెనెన్స్ ఆలిమోని అడగడం, ఆ పిల్లాన్ని కనీసం తండ్రికి కూడా చూపించకపోవడం, ఇంత దారుణమైన సంఘటనల హృదయ విదారకం ఇవాళ మ్యారేజ్ సిస్టమ్. కలిసి ఉన్నప్పుడు బాగానే ఉంటున్నారు, విడిపోవాలంటే చాలా పెయిన్ఫుల్గా నానా రకాలుగా హింస పెట్టి అబ్బాయి కుటుంబాల్ని విడగొడుతున్నారు. అంటే తప్పు ఆడవాళ్ళ వైపు ఉన్నా సరే, మగవాళ్ళ తప్పు ఉండదని నేను అనడం లేదు, దయచేసి అర్థం చేసుకోండి. చిన్న తప్పు సరి చేసుకునే తప్పును కూడా చాలా భూతద్దం పెట్టేసి పెద్ద పెద్ద కేసులు చేసేసి హింసించేసి డబ్బులు తీసుకోవాలి. ఒకటి నాలుగు సార్లు వాళ్ళే తిరిగితే కోర్టు చుట్టూ కానీ స్టేషన్ చుట్టూ కానీ మనకి డబ్బులు కడతారులే అన్న మనస్తత్వంలోకి అయిపోయాయి.
ఇందులో పోలీసు వారు కూడా నిజ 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 నిజాలు తెలుసుకోవాలి. ఇలాంటి కేసులు పెట్టేటప్పుడు ప్రిలిమినరీ ఎంక్వైరీ మస్ట్గా కండక్ట్ చేయండి, బయాస్ డెసిషన్స్ తీసుకోకండి. అబ్బాయే ఏదో తప్పు చేస్తాడని ఇమీడియట్గా మీరు ఏదో నిర్ణయానికి వచ్చేసి కేసులు పెట్టేస్తే వాళ్ళ జీవితాలు ఇలానే నాశనం అవుతున్నాయి. ఇంకొక దరిద్రం ఏంటంటే, ఈ ఆడపిల్లలు ఎప్పుడైతే మాకు ఇట్లా అన్యాయం జరిగిందని స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టి, ఒకవేళ పోలీసు వారు కౌన్సిలింగ్ ఇచ్చి పంపించి, ఏమ్మా ఇది కేసుకి సరిపోయే కేసు కేసుకి సరిపోయేది కాదు మీ గొడవ అని చెప్తే, తిరిగి ఆ పోలీస్ అధికారి మీద కూడా వీళ్ళు కేసులు పెట్టేటువంటి అధికారం వీళ్ళకుంది. ఇంత బయాస్డ్గా ఫేవరబుల్గా ఉన్నటువంటి చట్టాలు ఈ దేశానికి చాలా దరిద్రాన్ని మిగులుస్తాయి. రానున్న జనరేషన్లో మ్యారేజ్ సిస్టమ్ కొలాప్స్ అవడానికి ఈ చట్టాలు మూల కారణం అయి తీరుతాయి.